ఇంత గందరగోళము, ఇంత గాయి గాయి, ఇంత చొక్కాలు చించుకొని, ఇంత అసభ్యకరంగా రాజకీయ విచక్షణ కోల్పోయి వీధుల్లో తిరిగే పిచ్చి కుక్కల కంటే దిగజారి ఎందుకు మాట్లాడుతున్నారు? మేము జాతీయ స్థాయిలో ఒక కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టుకుంటే అప్పటి వరకు ఇంట్లో వండుకున్న బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం ముగ్గురికి ముగ్గురు నిన్న కూడగలుపుకొని వివిధ రూపాలలో బైరూపులందరూ బయటకు వచ్చి ఒకటి తిరంగ ర్యాలీ అంటాడు, ఒకటి ఇంటిగ్రేషనల్ డే అంటాడు, ఇంకొకటి ఇంకేదో అంటాడు, విలీన దినోత్సవం అని అంటాడు. ఏ సభ ఏ స్థలంలో మేము సభ పెట్టుకోవాలనుకున్నా ఏదో ఒక అడ్డంకు కల్పించి అడ్డుకున్నారు. అంటే ఇంతగా ఇన్ని రోజులు విడివిడిగా వివిధ రాజకీయ పార్టీల రూపంలో ఉన్న బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం మాకు ఒకరంటే ఒకరికి కుదరదు, ఒకరి నీడ ఇంకొకరి మీద పడదు, మేమెప్పుడు ఒకటి కాము అని నమ్మించే ప్రయత్నం చేసి చివరికి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు సోనియా గాంధీ గారు తెలంగాణకు రావడంతో కకా వికలమైపోయి నాలుగు కోట్ల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీకి స్వాగతం పలకడంతో అన్ని ముసుగులు తీసేసి ముగ్గురికి ముగ్గురు నిన్న బయటకు వచ్చారు. అందుకే రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పారు, ఎన్నికలలో నీ ప్రత్యర్థి ఎవరు, తెలంగాణ ప్రజల సొమ్మును దోసుకున్నది ఎవరు, దోసుకున్నది కాపాడుతున్న వాళ్ళు ఎవరు, వీళ్ళిద్దరిని సమన్వయం చేస్తున్నది ఎవరు, నీ శత్రువు ఎవరో నీకు స్పష్టత ఉండాలి, నువ్వు ఎవరి మీద పోరాడుతున్నావో నీకు స్పష్టత ఉండాలి అని రాహుల్ గాంధీ గారు కార్యకర్తలకు చూపించిండు. ఇదే కాకుండా ఈ ముగ్గురు వివిధ రూపాలలో ఉన్న ఉమ్మడి శత్రువులు అని చెప్పిండు. ఈ ముగ్గురు వేరు వేరు కాదు, పంపకాలు వచ్చినప్పుడు ముగ్గురు వేరుగా కనిపిస్తారు, కాంగ్రెస్తో కొట్లాడాల్సి వచ్చినప్పుడు ముగ్గురు కలిసి వచ్చి కొట్లాడతారు.